చంద్రబలం చాలా కీలకం. చంద్రబలము ముఖ్యంగా పిల్లలు పుట్టినటువంటి పిల్లలకు 3 సంవత్సరాల వరకు చంద్రబలం బాగా ఉండాలి. ఆ పుట్టినటువంటి పిల్లలు క్షీణచంద్రుడు అంటే ఏంటి? అమావాస్యకి ముందు 4 రోజులు, తర్వాత 4 రోజులు, ఇవి చాలా కీలకమైనటువంటి రోజులు. ముఖ్యంగా అంటే ఆ 4 రోజులు 4 రోజులు అంటే ఎట్లాగైతే చంద్రుడు ఉంటాడో అలా బలం ఉన్నట్టుగా లెక్క అన్నమాట. క్షీణచంద్రుడు ఉండకూడదు. అలా క్షీణచంద్రుడు ఉండడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు, మానసికంగా పరివర్తనలు ఎక్కువగా ఉండడము, అయితే పూర్తిగా మొండి వాళ్ళు ఉండడం, ఇలాంటి లక్షణాలు కొన్ని ఉంటాయన్నమాట. ఇవి చూసుకున్న తర్వాత ముఖ్యంగా పిల్లలకు ఈ యొక్క మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన చూడవలసిన 3 భావాలు ఏంటంటే, మొట్టమొదటిగా లగ్న భావము, లగ్నము, తర్వాత పంచమాభావము, తర్వాత దశమ స్థానము. ఇవి చాలా కీలకమైనటువంటివి. మొట్టమొదటిసారిగా పిల్లల భవిష్యత్తు గురించి మీరు ప్రయత్నం చేసేటప్పుడు లగ్న భావం అంటే లగ్నంలో ఏ గ్రహం ఉంది అనేది మొదలు చూడాలి. లగ్నంలో పాపగ్రహాలు ఉన్నాయా, శుభగ్రహాలు ఉన్నాయా, ఇవి చూడాలి. పాపగ్రహాలు అంటే అర్థం ఏంటి అంటే రవిగ్రహము, కుజగ్రహము, అదేవిధంగా శనిగ్రహము. రవి, కుజ, శని ఈ 3 కూడా పాపగ్రహాలు. శుభగ్రహాలు అంటే ఏంటి? గురుగ్రహము, శుక్రగ్రహము, చంద్రగ్రహము, ఇవి 3 శుభగ్రహాలు. నపుంసక గ్రహము అంటే బుధగ్రహము. అంటే పాపాత్మలతో బుధగ్రహం ఉందనుకోండి, అంటే రవి కుజ శనులతో బుధగ్రహం ఉంటే వాటికి లెక్కగానే పాపాత్మలాగానే ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. బుధుడు గురు శుక్ర చంద్రులతో కలిసి ఉన్నాడే అనుకోండి, వాళ్ళలాగానే చక్కగా ఫలితాలు ఇస్తాడు, శుభ ఫలితాలు ఇస్తాడు. శుభులతో ఉంటే శుభ ఫలితాలు, పాపులతో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా రాహుకేతువులు ఈ ఇద్దరు కూడా మ్లేచ్ఛ గ్రహాలు అంటారు. అంటే ఇవి సదా పాపులు అని అర్థం అన్నమాట. అంటే పాపగ్రహాలలోనూ కొన్ని కొన్ని గ్రహాలు అప్పుడప్పుడు మంచి ఫలితాలు ఇస్తాయి, కానీ రాహుకేతువులు మాత్రం ఆల్వేస్ వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నా ఆ ప్లేస్ని భ్రష్టపరుస్తారు అని అర్థం అన్నమాట. అంటే ఆ యొక్క స్థానానికి పూర్తిగా బలీయం చేకూర్చరు అని అర్థం అన్నమాట. ఈ విధంగా ఈ 9 గ్రహాలకు సంబంధించిన స్వభావాలు చూసుకొని లగ్నములో ఏ ఏ గ్రహాలు ఉంటే ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి అనేది విశ్లేషించుకుంటే ముఖ్యంగా కొన్ని నెగిటివ్స్ మొదలు తెలుసుకుందాం. లగ్నములో ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, జన్మించినటువంటి లగ్నము సూర్యోదయము లేదా సూర్యాస్తమ సమయానికి గనక ఉన్నట్లయితే గనక సూర్యోదయ లగ్నము, సూర్యోదయ లగ్నానికి పుట్టగానే ఏం జరుగుతుంది అని అంటే నేత్రాలకు సంబంధించిన వ్యాధులు చాలా అధికంగా సూర్యోదయ సూర్యాస్తమంలో పుట్టినటువంటి వారికి నేత్ర వ్యాధులు కలిగేటువంటి ఆస్కారం ఉంటుంది. అంటే లగ్నంలో రవిగ్రహం ఉన్నా, లగ్నాత్తు సప్తమాస్థానంలో రవిగ్రహం ఉన్నా ఈ యొక్క ఫలితాలు 100కి 92% 100%గా ఉంటాయి.
అంటే ఇప్పటివరకు నేను తారాబలం కార్యక్రమం మీరు అందరూ చూస్తూనే ఉంటారు. ఎప్పుడైతే తారాబలం కార్యక్రమంలో ఫోన్ చేస్తూనే నేను అలా చూస్తూనే టక్కన అడిగేస్తాను, ఏదైనా నేత్రాలకు సంబంధించిన సమస్య ఉందా అని అడుగుతాను. దాన్ని అడగడం కారణం ఏంటంటే ఇదే. అలా అందుకోసమే దీనికి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎవరైనా సంతానం గురించి ప్రయత్నం చేసేటువంటి వారు డెలివరీ టైంని మాత్రము సూర్యోదయ సూర్యాస్తమాలకు మాత్రం పెట్టుకోకూడదు అనేది నిర్ణయించుకోండి. దైవవశాత్తు నొప్పులు వచ్చి డెలివరీ అయింది అని అంటే అది మన చేతిలో లేదు. నీ చేతిలో ఉన్నంత వరకు మాత్రం ఈ సూర్యోదయ సూర్యాస్తమాలు మాత్రం తీసుకోకూడదు. అలా లగ్నంలో రవిగ్రహం ఉంటే ఈ ఫలితము. లగ్నంలో చంద్రగ్రహం ఉందనుకోండి, పిల్లలు చాలా చంచల స్వభావం కలిగినటువంటి వారు అవుతారు. కానీ ఈ చంచల స్వభావం అంటే ఇప్పుడు చూడండి, సముద్రం యొక్క అలలు ఎలా ఉంటాయి, బ్రహ్మాండంగా ఘోషిస్తుంటా ఇస్తూ ఉంటుంది. కానీ సముద్రం ఎంత పెద్దది, సముద్రం యొక్క మొత్తం ఉప్పు నీరే. కానీ మనం ఆ ఉప్పు నీరుని మనం సద్వినియోగపరచుకుంటున్నామా భారతదేశంలో అంటే మనం సముద్రం నీళ్లు ముట్టట్లేదు. మనం ఆడుకోవడానికి వెళ్ళొస్తాము, సముద్రం చేపలు పట్టుకోవడానికి వెళ్తారు తప్ప సముద్రాన్ని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ తప్ప వేరే ఏం యూజ్ చేయట్లేదు. అదే మీరు సౌదీ అరేబియా కంట్రీలో చూడండి, అరబ్ కంట్రీస్లో సముద్రము నీళ్ళని వాళ్ళు ఫిల్టరైజ్ చేసి, అసలు ఎడారి కంట్రీలు అవన్నీ కూడా, ఎడారి దేశాల్లో నీళ్ల ప్రాబ్లం అనేది లేదు అక్కడ, వాటిని ఫిల్టరైజ్ చేసుకుని వాళ్ళు చక్కగా వాడుకుంటున్నారు. అట్లాగే లగ్నంలో చంద్రగ్రహం గనక ఉంటే గనక ఆ చంద్రుని యొక్క ప్రభావం వల్ల పిల్లలకి చాలా ఊహాజనిత శక్తి బాగా ఏర్పడుతుంది. మనస్సు చాలా చంచలంగా ఉంటుంది. చంచలంగా ఉండడం అంటే అన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి సరి అయిన కౌన్సిలింగ్ తీసుకొని గాడిలో గనక పెడితే వాళ్ళని ఆపే వాళ్ళు ఎవరు ఉంటారు అనమాట. అంటే అంతటి మహా జ్ఞానవంతు బుద్ధివంతులు అవుతారు. కానీ విచక్షణ చాలా ముఖ్యం అక్కడ. అంటే ఏది చేయకూడదు ఏది చెయ్యాలనేది నచ్చ చెప్పాలి. ఈ లగ్నంలో చంద్రుడున్న పిల్లల్ని, లగ్నంలో శనిగ్రహం ఉన్న పిల్లల్ని గనక కొడితే గనక వాళ్ళు మొండి వాళ్ళు అయితే గనక వాళ్ళు ఒక కమిట్మెంట్ అయిపోతారు. ఏం చేస్తారు మా పోతే కొడతారు అంతే కదా, అంతకుమించి ఇంకేం చేస్తారు అన్న కమిట్మెంట్ పిల్లలకు వచ్చిందనుకోండి, ఇక వాళ్ళ మార్చడం మీ తరం కాదు, ఎవరి తరం కూడా కాదు. కాబట్టి లగ్నంలో చంద్రుడు ఉంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. లగ్నంలో కుజగ్రహం ఉందనుకోండి, ఆటోమేటిక్గా వీళ్ళ జాతకంలో ఇట్లా చూసి చెప్పేయచ్చు అనమాట. అంటే వీళ్ళ చక్కగా దేహదారిద్ర్య లక్షణాలు ఉంటాయి, వీళ్ళు చాలా బాగా ఉంటారు, ఆరోగ్యం బాగా ఉంటుందనేది తెలిసిపోతుంది. వీళ్ళు యుద్ధోన్ముఖ విద్యల వైపు బాగా ఆసక్తి చూపిస్తారు. అంటే గొడవలు పడ్డము, నేరుగా ముక్కుసూటిగా మాట్లాడడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. తర్వాత లగ్నంలో బుధగ్రహం ఉందనుకోండి, ఈ బుధగ్రహం యొక్క స్థితి చాలా ప్రతికూలంగానే ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అంటే బుధగ్రహము పాపగ్రహాలతో ఉందనుకోండి, అప్పుడు ఫలితాలు వేరే విధంగా ఉంటాయి. శుభగ్రహాలతో ఉందనుకోండి, ఫలితాలు వేరే విధంగా ఉంటాయి. ఉదాహరణకి బుధగ్రహము లగ్నంలో ఒక్కోడే ఉన్నాడు అనుకోండి, తెలంగాణలో ఏమంటారంటే సాంప్రదాయ నల్లికుట్లోడు అంటారు అనమాట. అంటే ఏదైనా పని చేస్తారు, సైలెంట్గా చేసేస్తారు, ఏం నాకేం తెలియనట్టుగా సైలెంట్గా పక్కన కూర్చుంటారు. అంటే అన్ని చేసి అన్ని తాను చేయనట్టుగా ఉంటారు అనమాట. ఇలాంటి లక్షణాలు ఎక్కువ వీళ్ళకు ఉంటాయి. అది కాకుండా హాస్యాస్పదం, ఎక్కువగా నవ్వించడము, తర్వాత విదూషకులుగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా అందరినీ ఆశ్చర్యగొల్చేటట్టుగా ఉండడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా బుధుడు లగ్నంలో ఉంటుంటాయి. తర్వాత లగ్నంలో గురుగ్రహం ఉన్నాడు అనుకోండి, మంచి హుందాతనము, చక్కని దేహదారుఢ్యము, లావుగా ఉంటారు, మంచి ఎత్తు, పొడవు, విచక్షణ, చాలా తీక్ష్ణమైనటువంటి బుద్ధి, ఆలోచన, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎక్కడ ఎంత ప్రవర్తించాలి, ఎంత హుందాగా ఉండాలి, ఇవన్నీ లక్షణాలు గురుగ్రహం ద్వారా వస్తాయి. అది కాకుండా ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. అదే లగ్నంలో శుక్రగ్రహం ఉందనుకోండి, విపరీతమైన కోరికలు. ఎట్లా అంటే ఏదైనా సరే జేబులో 10 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు ఉన్నట్టుగా ఫీల్ అవుతాను అనమాట. అలా మాటలు కోటలు దాటిపోతూ ఉంటాయి. అలాంటి లక్షణాలు అన్నమాట. కానీ తీక్ష్ణమైనటువంటి బుద్ధి కూడా అలాగే ఉంటుంది శుక్రగ్రహం ఉంటే. ఇంకోటి సమ్మోహన శక్తి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి చాలా మంది మోసపోతూ ఉంటారు కొంతమంది దగ్గర. వాళ్ళు ఏది చెప్పినా అట్లాగే వినబుద్ధి అవుతున్నారు. ఎంత మంచిగా చెప్తారు అంటే ఎట్లాగైతే గనక అదేమంటారు చూడండి, తేనె పూసిన కత్తి లాంటి వాళ్ళు అని చెప్పి, అలా ఏం చేస్తున్నారో మనకు మోసం చేస్తూనే ఉంటారు, మనకు అర్థం కాదు, మోసపోయేదాకా అర్థం కాదనమాట. అలా మెల్లగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు. వాళ్ళకి ఆ సమ్మోహన శక్తి ఎలా ఉంటుందంటే ఈ లగ్నంలో శుక్రగ్రహం ఉన్న వాళ్ళకి సమ్మోహన శక్తి బాగా ఉంటుందన్నమాట. తర్వాత లగ్నంలో శనిగ్రహం ఉందనుకోండి, వీళ్ళు బాగా మొండి వాళ్ళు ఉంటారు. మొండి అంటే ఇక వీళ్ళని భరించడం తల్లిదండ్రులతో సాధ్యం కాదు ఇక. అదే లగ్నంలో శనిగ్రహంతో పాటు రాహు కలిసి ఉన్నాడే అనుకోండి, వీళ్ళు బాగా క్రిమినల్ మైండెడ్ అయినటువంటి వాళ్ళు ఉంటారు, దొంగలు అవుతారు. లగ్నంలో శనికేతువులు కలిసి ఉన్నారే అనుకోండి, వీళ్ళు ఎలా ఉంటారు అంటే బాగా డౌట్ఫుల్గా ఉంటారు, ఎప్పుడు కూడా అనుమానంగా, ఎప్పుడు అనుమానం, ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తారు. ఇది ఇలా జరుగుతే అలా ఎందుకు జరగకూడదు, ఇలా ఎందుకు జరగాలి, ఇలా ఆలోచిస్తుంటారు అన్నమాట. ఇవన్నీ స్వభావాలు మొత్తం కూడా లగ్నం ద్వారా తెలుస్తుంది. అంటే దేహ లక్షణాలను బట్టి స్వభావ లక్షణాలు, వ్యక్తిత్వ లక్షణాలన్నీ కూడా లగ్నంలో తెలుస్తాయి. ఇవి మెయిన్గా బేస్ చేసుకొని తమ పిల్లల గురించి మొదలు ఇలా కనుక్కోవాలి. కనుక్కొని మరి ఇలాంటి బుద్ధి ఉన్న వాడికి ఏ విద్య నేర్పివ్వాలి అనేది ఫస్ట్ బేసిక్గా ఒక చార్ట్ తయారు చేసుకోవాలి. తర్వాత పంచమస్థాన విషయానికి వద్దాం. పంచమస్థాన విషయానికి వచ్చే ముందు మొదలు పిల్లల జాతకంలో ఈ లక్షణాలు ఉంటే పరిహారాలు ఏంటి అని తెలుసుకుందాం. లగ్నంలో రవిగ్రహం ఉందనుకోండి, దానివల్ల వచ్చే దోషము నేత్ర దోషాలు. దీనికి ఏం చెయ్యాలి అని అంటే విశేషంగా పొన్నగంటి కూర పిల్లలకి చిన్నప్పటి నుంచి తినిపిస్తూ ఉండాలి. అంటే కంటికి సంబంధించి వ్యాధులు రాకుండా ఉండడానికి చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆహార పదార్థాలు, పోషక పదార్థాన్ని ఎట్టి పరిస్థితుల్లో పాటించాలి. చంద్రగ్రహం ఉందనుకోండి, వాళ్ళకి ఎక్కువగా అనుకరించే పద్ధతి ఉంటుంది కాబట్టి చిన్నప్పటి నుంచి ఎంత జాగ్రత్తగా ఉండాలంటే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయిస్తూ వెళుతూ ఉండాలి. దీనివల్ల వాళ్ళ యొక్క మనసు యొక్క స్థితి అమ్మవారే చూసుకుంటారు. లగ్నంలో కుజగ్రహం ఉందనుకోండి, వీళ్ళు యుద్ధోన్ముఖ శక్తుల వైపు బయలుదేరుతారు. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలి అనేది కీలకంగా కౌన్సిలింగ్ అనేది రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. అది కాకుండా వీళ్ళకి యుద్ధ విద్యలు నేర్పివ్వాలి, నేర్పించకుండా మాత్రం వదిలిపెట్టద్దు. ఎందుకు అంటే మనస్సేమో కొట్టాడాలని ఆలోచిస్తుంది, దేహానికేమో కొట్టాడే శక్తి లేదు. అప్పుడు ఏం జరుగుతుంది? నష్టపోయేది పిల్లవాడే. కాబట్టి ఏం చేయాలంటే లగ్నంలో కుజునుంటే వాంటెడ్లీ స్పెషల్గా వెళ్ళి మార్షల్ ఆర్ట్స్ నేర్పియాలి. నేర్పించి వాళ్ళకి ఏం చేయాలి, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేయాలనే దాని గురించి కౌన్సిలింగ్ ఇవ్వాలి. తరువాత లగ్నంలో బుధగ్రహం ఉందనుకోండి, వీళ్ళని ఎక్కువగా చాణక్య నీతి సూత్రాలు బాగా నేర్పించాలి. అంటే ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, పద్ధతులు ఎలా మార్చుకోవాలి, ఎవరిని ఎందుకు అనుకరించకూడదు, ఇలాంటివన్నీ కూడా బాగా నేర్పించాలి. లగ్నంలో గురుగ్రహం ఉందనుకోండి, ఆ గురుగ్రహం ఉండడం వలన పిల్లవాడికి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక విజ్ఞానం వైపు, ఆధ్యాత్మిక చైతన్యం గురించి దేవుడన్నా, భగవంతుని యొక్క భక్తి అన్నా, దైవమన్నా ఆత్మవిశ్వాసం అనేది కలిగింపజేయాలి. అంటే దైవ దూషణ వీళ్ళ ముందు చేయకూడదు. ఎందుకంటే వీళ్ళు ఎంత ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళు ఎంత అవుతారో, వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలాంటి వైపు గైడెన్స్ కనుక లేకపోతే అంత నాస్తికులు కూడా అవుతారు. అంటే ఇప్పుడు చూడండి, ఒక మంచి నాస్తికుడు ఒక మంచి ఆస్తికుడు అవుతాడు. ఒక మంచి ఆస్తికుడు కనుక దెబ్బతింటే మంచి నాస్తికుడు అవుతాడు. అందుకోసమే ఇవాళ కొన్ని మతాల వైపు చూస్తే గనక బ్రాహ్మణ కులంలో చాలా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాడు వేరే మతాల్లో వెళ్ళినటువంటి వాళ్ళు ఆ మతం లోపల చాలా ఉన్నత స్థితికి వచ్చేసారు ఇప్పుడు. అంటే అలాంటి వాళ్ళు చాలా మంది మారిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేరు నేను చెప్పను, ఆ మతాల పేరు కూడా నేను చెప్పను. కానీ ఒక్కటి చెప్తున్నానండి, ఒక మంచి నాస్తికుడు ఒక మంచి ఆస్తికుడు అవుతాడు. ఒక గొప్ప ఆస్తికుడు గనక దెబ్బ తాకుతే గొప్ప నాస్తికుడు కూడా అవుతాడు. ఆ బాధ్యత తల్లిదండ్రులది. తర్వాత లగ్నంలో శుక్రగ్రహం ఉందనుకోండి, వీళ్ళకి ఎక్కువగా శుక్రుడు శని కలిసి ఉంటే కనుక మోసాలు బాగా చేస్తారు. కాబట్టి అలా చేయడం వల్ల ఎలాంటి ఉంటాయి అనేది కూడా కౌన్సిలింగ్ ఇస్తూ వెళ్ళాలన్నమాట. ఈ ముఖ్యంగా దైవారాధన విషయం లోపల ఆయా గ్రహాలకు సంబంధించి ఆయా గ్రహ పూజలు అవన్నీ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ధ్యానము ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉండాలన్నమాట. కాబట్టి నేను Astrology నేర్చుకునేటప్పుడు నేను ఎంత నేర్చుకున్నాను అంటే, నేను తిరుపతిలోని రాష్ట్రీయ సాంస్కృతిక విద్యాపీఠం లోపల ఈ జ్యోతిష్ శాస్త్రంలో పీజీ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. అంతకు మునుపు మా నాన్నగారు జ్యోతిష్యం చెప్పేటప్పుడు మా ఇంటికి రోజుకు మినిమం 50 మంది వచ్చేవారు. పల్లెటూరులో నుంచో వేరే వేరే ఊర్ల నుంచో చాలా మంది వచ్చేవారు. మా నాన్నగారు జ్యోతిష్యం చెప్పేటప్పుడు పక్కనే కూర్చునేవాడిని. మా నాన్నగారు ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, వారి సమస్యలు ఏంటి, వారికి పరిష్కారం ఎలా చెప్తున్నారు అని చెప్పి ప్రతిదీ నేను అబ్జర్వ్ చేసేవాడిని. అక్కడి నుంచి ప్రారంభమైంది నేను అబ్జర్వేషన్ అనేది. రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠంలో చదివేటప్పుడు కూడా మా నాన్నగారు నాకు చెప్తున్నారు, జ్యోతిష్ శాస్త్రము చదవడం ఎంత ముఖ్యమో ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా అంతే ముఖ్యము. ప్రాక్టికల్గా నువ్వు ఎన్ని horoscopes అబ్జర్వేషన్ చేస్తున్నావు అనేది రెగ్యులర్గా మా నాన్నగారు నాకు ప్రతిరోజు నన్ను అడిగేవారు. దానికి నేను ఏం చేసేవాడిని అంటే ప్రతిరోజు ఆ వెంకటేశ్వర ఏదైతే కనుక Venkateswara institute of medical science అని స్విమ్స్ అని ఉంటుంది, తిరుపతిలోనే ఉంది. ఆ విద్యాపీఠం నుంచి స్విమ్స్ వెళ్ళడము, అక్కడ కూర్చోవడం, సాయంత్రం పూటలో ఏమైనా ఎమర్జెన్సీ కేసులు వచ్చే యాక్సిడెంట్లు అయినాయి వచ్చినాయి, ఆ వెంటనే పోవాలి, వాళ్ళ బంధువుల్ని పలకరించాలి. పలకరించి ఏమైంది, దెబ్బ తాకిందా, ఎప్పుడు తాకింది, ఎన్ని గంటలకు తాకింది, మీ పిల్లవాడి డేట్ ఆఫ్ బర్త్ ఉందా, ఇవ్వండి. వాళ్ళ కోపంలో నన్ను నలుగురు ఐదుగురు తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అక్కడనే బర్డ్స్ అని కూడా ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. అక్కడ ఏంటంటే అంగవైకల్యం పొందినటువంటి వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పిల్లవాడి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి దయచేసి, నేను ఆయన జాతకం చూస్తాను అని చెప్పి వాళ్ళు నేను బతిమలాడి అడిగేదన్నమాట. అట్లాంటి సందర్భం లోపల కొంతమంది తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, తిట్లు కూడా భరించాను. కానీ నేను అక్కడ అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే దాదాపుగా ఒక 1000కి పైన జాతకాలు, 1000 మందికి పైన యాక్సిడెంట్ అయింది అని అంటే ఆ పుట్టిన పిల్లవాడి date of birth, time, place ఏంటి, ఆ పిల్లవాడి జాతకం లోపల అష్టమ స్థానాధిపతి ఎవరు, ఇప్పుడు నడుస్తున్న దశ ఏంటిది, ఆ దశ ప్రకారం ఎందుకు ఈ యాక్సిడెంట్ జరిగింది, ఏ ప్రత్యంతరలో ఈ యాక్సిడెంట్ జరిగింది, జరిగిన టైం ఏంటిది, దాన్ని బట్టి నేను రిటర్న్ వెళ్ళి ఇమీడియట్లీ తెల్లారి వెళ్ళి వాళ్ళని అడిగేవాడిని, ఈ అబ్బాయికి ఇప్పుడు కాదండి ఇంతకు మునుపు ఈ రోజు యాక్సిడెంట్ అయిందంటే అవును అయింది అని అడిగేవాడు, చెప్పేవారు అనమాట. అంటే అంత ప్రాక్టికల్గా జ్యోతిష్యాన్ని సైంటిఫిక్గా స్టడీ చేయాలని చెప్పి దృక్పథంతో చదువుకున్నాను. అలా చదవడం వలన ఈ రోజు జ్యోతిష్ శాస్త్రం తారాబలం కార్యక్రమంలో ఎవ్వరు ఎంత ఫోన్ చేస్తున్నా టక్కని అడుగుతున్నాను. ఎంత ధైర్యంగా ఎందుకు అడుగుతున్నాను అంటే నేను చేసిన పరిశోధన అంత ఉంది. ఇవాళ ఎవ్వరు వచ్చి అడిగినా డైరెక్ట్గా ముఖం మీదనే చెప్పగలుగుతాం. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా దానికి కూడా ఉండాలి. కాబట్టి పిల్లల జాతకం లోపల లగ్నాధిపతి, లగ్నంలో ఉన్న గ్రహాలు చాలా కీలకమైనటువంటివి. అంటే వాడి యొక్క స్థానబలము, చేష్టాబలము ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటివి. తర్వాత పిల్లలు ఏ రంగంలో బాగా విద్యాభ్యాసం చేయగలుగుతారు, ఏ రంగంలోకి వస్తారు అనేది ఇప్పటి వరకు పిల్లల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో స్వభావ లక్షణాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నాము, పిల్లల యొక్క విద్య ఏ విద్యలో రాణిస్తారు అనేది.